హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నా. ఈ వీడియో అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, అస్సలు స్కిప్ అవ్వకుండా చూడండి. చాలామంది మీలో లైక్ కొట్టడం మర్చిపోతున్నారు, ప్లీజ్ do like. ఇది ఎందుకు ఇంట్రెస్టింగ్గా ఉంటుందంటే ఇది వైన్ మేకింగ్ అనమాట. చాలామంది మీలో వైన్ మేకింగ్ చూసి ఉండరు, ఏదో కొంతమంది మాత్రం చూసుంటారు. సో మేమైతే ఈరోజు nashik వచ్చినాము. సో nashikలో ఇట్లా vineyards చాలా ఫేమస్ అనమాట. సో అందులో మేము ఒక వైన్యార్డ్కి వచ్చాము, అది sula vineyards. So ఇక్కడ sula vineyards ఫేమస్ ఎందుకంటే ఇది ఫస్ట్ వైన్ మేకింగ్ అనమాట.
మొత్తానికి ఎంట్రీ టికెట్ తీసుకున్నాం అనమాట.
సో మేమైతే sula vineyardsకి వచ్చినాము.
ఇది ఏంటంటే 1000 రూపీస్, 600 వచ్చేసి ఆల్కహాల్ మీద యూజ్ చేయాలి అండ్ 400 వచ్చేసి నాన్ ఆల్కహాలిక్.
సో ఇట్లా మనం ముందు కూపన్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
అంటే ఇప్పుడు ఏంటి అంటే ఆల్కహాల్ తాగిన వాళ్ళే వెళ్ళాలి అని ఏం కాదు, ఇక్కడ మొత్తం మేకింగ్ అవన్నీ చూపిస్తారనమాట. So we can take some other things also అనమాట. అంటే వేరేవి కూడా ఉంటాయంట లోపల, చూద్దాం వేరే ప్రోడక్ట్స్ కూడా. సో మనం దాంట్లో కూడా ఈ కూపన్స్ యూజ్ చేసుకోవచ్చు అంట. సో చూద్దాం ఎట్లా ఉంటుందో. మెయిన్గా మేకింగ్ ఎట్లా చేస్తారని చూడ్డానికి వెళ్తున్నాం. గ్రేప్ ఫామ్ అవన్నీ ఉంటాయి కదా, సో చూసి ఎట్లా ఉందో చెప్తాం మీకు కూడా చూపిస్తా.
ఇండియాలో nashik లార్జెస్ట్ వైన్ ప్రొడ్యూసర్ అనమాట. సో ఇక్కడ చాలా vineyards ఉన్నాయి. మేమైతే sula vineyardsకి వచ్చాం. చూడండి ఎంట్రీ లోపల ఎంత బాగుంది అస్సలు, అంటే అస్సలు కళ్ళు చెదిరిపోయేలాగా అనిపించింది అనమాట. చాలా సూతింగ్గా వార్మింగ్గా అనిపించింది క్లైమేట్ అయితే.
ఇందాక చూపించిన వాటికి దగ్గరకు వచ్చాము.
ఇట్లా ఫోటోలు దిగుతారు.
ఇంకో ఇద్దరు ఫోటోలు దిగుతున్నారు అనమాట, శరణ్ ఇంకా రాజా. ఇక్కడ అంబియన్స్ కూడా చాలా బాగుందన్నమాట. ఇవి ఇక్కడ లోపల కూర్చొని కెఫే లాగా ఉందన్నమాట, బాగుంది. ఇక్కడ
రావట్లేదు గైస్, ఇక్కడ రావట్లేదు, కానీ ఆన్ చేయాలని కోరిక అయితే ఉంది.
చెప్పు మా ఆయనకి వాయిదా.
ఆటోలు తోలుతాడంట శరణ్.
ఏం ఎక్కుతావు?
చాలా అంటే చాలా బాగుంది డెకరేషన్ చూడండి. లాఫీ లిటిల్ వైనిలాట్ టెస్టింగ్ రూమ్. ఇట్లా మంచిగా ఫోటో బూత్స్ అయితే ఉన్నాయి ఇక్కడ ఫ్యాక్టరీలో, ఇంకా ఈ ఫార్మ్స్ లో.
క్లైమేట్ ఎంత బాగుందంటే it's like heaven. నిజంగా అసలు ఒక చోటు నుంచి ఒక చోటికి అడుగు కూడా వేయబుద్ధి కావట్లే, అంత బాగుంది, అంత ప్రశాంతంగా ఉందన్నమాట. చాలా అంటే చాలా. మరి ఇట్లా సైక్లింగ్స్ కూడా చేయొచ్చు అనుకుంటా, సైకిల్స్ కూడా ఉన్నాయి.
ఏమో మరి.
ఇది కూడా ఒక ఫోటోదే అన్నమాట. ఇది కూడా బాగుంది. ఇది కూడా సన్ఫ్లవర్ ఎంత ఎంత పెద్దగా ఎంత బాగుంది తెలుసా ఈ సన్ఫ్లవర్ అయితే.
ఫోటో.
అమ్మా, అంటే సన్ఫ్లవర్ తోట కూడా కాదు కానీ ఒక రోలో కొన్ని సన్ఫ్లవర్ ప్లాంట్స్ ఇట్లా ప్లాన్ చేసి పెట్టినారనమాట. చాలా బాగుంది. సన్ఫ్లవర్తో ఇంకో సన్ఫ్లవర్,
అబ్బబ్బా!
ఇంకో ఫ్లవర్ అంతే.
వైన్ మేకింగ్‌కి మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట గ్రేప్స్. అందుకని ఇక్కడ మొత్తం గ్రేప్ ఫార్మింగే ఉంటుంది. సో ఇప్పుడు ఇది సీజన్ కాబట్టి మనకి గ్రేప్స్ అయితే ఏం కనిపించలేదు. ఫెబ్ టు ఏప్రిల్ అయితే మంచి సీజన్, అప్పుడు మేకింగ్ కూడా మన కళ్ళ ముందే చూయిస్తారు అన్నట్టు చెప్పారనమాట. ఇప్పుడు సీజన్ కాబట్టి జస్ట్ మనకి లోపల మెషినరీ అవన్నీ చూపిస్తారు. అసలు ఎక్కడ చూసినా ప్రశాంతమైన వాతావరణం అనమాట. చాలా ప్రశాంతంగా చాలా మంచిగా ఉంది. సో మేమైతే బయట చూసుకొని ఇంకా లోపలికి వెళ్తున్నాము.
Welcome to the Sula Tasting Room, one of the most visited vineyard tasting rooms in the world. More people taste their first wine here than any other place in the world. అంటే ఇది టేస్టింగ్ రూమ్ అంటారంట. సో మనకి ఇక్కడ కావాలంటే టేస్ట్ కి ఇస్తారు. సో మనకి అది నచ్చితే ఇక్కడ వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేస్తారు కాబట్టి మనం కొనుక్కోవచ్చు అనమాట. బాస్కెట్. సో ఇందులో గ్రేప్స్ వేసి ప్రెస్ చేసినప్పుడు ఇందులో నుంచి జ్యూస్ వస్తది కదా, అది ఆ జ్యూస్ ని వీళ్ళు కలెక్ట్ చేస్తారు. And tasting, gift shop, bottle shop. So ఇక్కడేమో టైమింగ్స్ అనమాట. 11 AM నుంచి 11 PM వరకు ఉంటది టేస్టింగ్ రూమ్. 11 AM కంటే ముందు ఉంటే మాత్రం మనల్ని అయితే అలౌ చేయరు. Week days, weekend timings. Outside food అస్సలు అలౌ లేదు. And no pets inside. And about 21 years, 21 years అయితేనే మనకి ఎంట్రీ ఉంటది అనమాట. So let's go inside. So ఇదేమో గిఫ్ట్ షాప్, ఇదేమో గిఫ్ట్ షాప్ అన్నమాట. So we can take or we can buy anything from this. So మనకి ఏదన్నా నచ్చినా లేకపోతే మనం ఎవరికైనా గిఫ్ట్ చేయాలనుకున్నా we can take them from here. ఇదేదో చూడండి, చాలా డిఫరెంట్ గా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 6,000 అంట. ఇది European white oak, have your favourite wine, దానికోసం యూజ్ చేస్తారంట. మరి నాకు అంత తెలియదు దీని గురించి. ఇది మాత్రం గిఫ్ట్ ఐటమ్ చాలా బాగుంది ఇది. So different types of glasses, ఇంకా డిఫరెంట్ టైప్ ఆఫ్ వైన్, అట్లా గిఫ్ట్ బాక్సెస్ చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో. It's like అంటే అన్ని టైప్స్ ఆఫ్ గ్లాసెస్ ఒకటే దగ్గర చూస్తున్నట్టు అనిపించింది. చాలా బాగుంది ఇదైతే. తెలిసి చిన్న వైన్ బాటిల్స్ అయితే చాలా మంచిగా అనిపించింది showcase. I want to take them. ఒక 100 రూపీస్ అంట. Will see Sharan ఏమంటాడో. చాలా బాగున్నాయి చూడ్డానికి అయితే, చిన్న బుడ్డి బుడ్డిగా భలే ఉన్నాయి షోకేస్వి. అండ్ హార్సెస్, సో ఇవన్నీ, ఇది కూడా బాగుంది.
ఇవి బాటిల్స్ అట్లా కాకుండా లెదర్ బ్యాగ్స్ అట్లాంటివి కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ కొనుక్కోవచ్చు, కానీ కొంచెం కాస్ట్లీ అనిపించింది మాకైతే. టీ షర్ట్స్, లెదర్ బ్యాగ్స్ ఇంకా అట్లాంటివి చాలా అంటే చాలా ఉన్నాయి. ఇట్లా గ్లాస్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి.
Shop. Let's go inside. ఏముంటాయో చూద్దాం ఫస్ట్. బాటిల్ షాప్ అంట. సో ఇవన్నీ bottles we can purchase from them.
So మనం ఫస్ట్ కూపన్స్ తెచ్చుకున్నాం కదా, ఆ కూపన్స్లో నుంచి డిడక్ట్ అవుతాయి అన్నమాట మనీ. సో మనం ఇక్కడ అయితే విత్ టేస్టింగా వితౌట్ టేస్టింగా అని సెపరేట్గా ఉంటాయి అన్నమాట దానికి కూడా. సో అవి ఆ టికెట్స్ తీసుకొని మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. Without that we cannot go inside, అంటే అవి తీసుకోకుండా లోపలికి వెళ్ళడానికి ఉండదు. ఆ టికెట్స్ కొనుక్కొని మనం వెళ్ళాలి. అవి కూడా బ్యాచెస్ లాగా ఉంటాయి అన్నమాట. 30-30 మెంబర్స్కి బ్యాచెస్ లాగా తీసుకెళ్తారు. ఫస్ట్ మనకి ప్రెజెంటేషన్ ఇస్తారనమాట. అంటే ఎప్పుడు స్టార్ట్ అయింది sula vineyards, దానికి CEO అవన్నీ ఎవరు అని మేకింగ్ అవన్నీ మనకి వీడియో లాగా ప్రజెంట్ చేస్తారనమాట. దాని తర్వాత గైడ్ వచ్చి మనకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు.
సో మనకైతే
అయితే వైన్ మేకింగ్లో మెయిన్ 3 స్టెప్స్ అనమాట. గ్రేప్స్ని క్రష్ చేయడం, తర్వాత స్టీల్ కంటైనర్స్లో స్టోర్ చేయడం, తర్వాత వుడెన్ కంటైనర్స్లో. సో మనకి క్రష్ చేసిన జ్యూస్ని తీసుకొచ్చి ఇక్కడ స్టీల్ కంటైనర్స్ ట్యాంకర్స్ కనిపిస్తున్నాయి కదా, సో ఇందులో స్టోర్ చేసి పెట్టుకుంటారనమాట. స్టోర్ చేసి దానికి ఈస్ట్ యాడ్ చేస్తారు. ఈస్ట్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే షుగర్ కంటెంట్ అనేది ఆల్కహాల్గా కన్వర్ట్ అవుతుందంట. సో ఇక్కడ ఆల్మోస్ట్ 100-150 ప్లస్ స్టీల్ కంటైనర్స్ ఉన్నాయి. సో ఒక్కొక్క దాని కెపాసిటీ వచ్చేసి 20,000 లీటర్స్ అంట. సో చూడండి ఎంత వైన్ ప్రొడ్యూస్ అవుతుందో. సో నెక్స్ట్ స్టెప్ వచ్చేసి వుడెన్ కంటైనర్స్లో స్టోర్ చేస్తారనమాట. ఈ స్టీల్ కంటైనర్స్ నుంచి తీసుకొచ్చి వుడెన్ కంటైనర్స్లో పెడతారు. ఎందుకంటే ఇక్కడ ఏజింగ్ ప్రాసెస్ జరుగుతుంది. సో మనకి ఒక్కొక్క వైన్ డిఫరెంట్ టైప్స్ లాగా అంటే డిఫరెంట్ డేస్ స్టోర్ చేయాల్సి ఉంటుందంట. సో కొన్ని వచ్చేసి 10 డేస్, కొన్ని వచ్చేసి 2 మంత్స్, కొన్ని వచ్చేసి 2 ఇయర్స్ వరకు స్టోర్ చేస్తే దాని టేస్ట్ అనేది ఎక్కువ అవుతుందంట. So different types of flavours of different ageing process. So ఈ వుడ్ కూడా మనకి ఇంపోర్టెడ్ వుడ్ అనమాట, అంటే ఇక్కడ దొరకదంట. సో ఇదైతే చాలా కూల్ టెంపరేచర్లో ఉండాలన్నమాట. సో ఇక్కడ మొత్తం చూడండి, మొత్తం ఏసీస్తో కవర్ చేశారు రూమ్ అంతా. సో ఇక్కడ చాలా అంటే చాలా వుడెన్ కంటైనర్స్ ఉన్నాయి. సో ఇందులో మనకి స్టోర్ చేసిన తర్వాత ఇది బాటిల్స్లోకి పంపిస్తారు. Depends on the ageing process. అంటే 4 డేస్ అయిన తర్వాత పంపించాలనుకునేవి 4 డేస్ తర్వాత పంపిస్తారు. అట్లా 2 ఇయర్స్ వరకు ఉంచి 2 ఇయర్స్ తర్వాత పంపించే వైన్ని కూడా బాటిలింగ్ చేస్తారనమాట.
సో ఇందులో తర్వాత వైన్ అయిపోయిన తర్వాత ఇది టేస్టింగ్ రూమ్ అనమాట. సో మేమైతే టేస్టింగ్కి తీసుకోలేదు, మాకు అలవాట్లేదు కాబట్టి మేము టేస్ట్ అయితే చేయలేదు. జస్ట్ మేము మేకింగ్ కోసం అని వచ్చాము, మేకింగ్ చూసేసినాము. సో ఇంకా మేము పైకి వెళ్ళి స్నాక్స్ ఏమన్నా తిందామని చెప్పి పైకి వెళ్ళాం అనమాట. సో ఇందాక చూపించిన మెషినరీ ఇక్కడ మనకి చిన్న టాయ్స్ కూడా కాదు, చిన్న మెషినరీ లాగా ఇట్లా కన్స్ట్రక్ట్ చేసి పెట్టారనమాట, ఈజీగా అర్థం అవ్వడానికి. సో ఇది క్రషర్ అనమాట. క్రషర్ నుంచి మనకి బాటిల్స్లోకి జ్యూస్ వస్తుంది. సో దాని తర్వాత పైకి వెళ్ళామని చెప్పా కదా, ఇట్లా పైకి వచ్చినాము కెఫేకి. సో మేము ఏమైనా స్నాక్స్ తీసుకోవడానికి అని చెప్పి స్నాక్స్ అయితే ఆర్డర్ చేసినాం. మేము తీసుకున్న కూపన్స్లో మాకు కొంచెం మనీ మిగిలినాయి అనమాట, ఎందుకు వేస్ట్ చేయడం. సో మేమైతే పైకి వెళ్ళి స్నాక్స్ తినడానికి వచ్చినాము. సో వాటర్ బాటిల్ ఆర్డర్ చేసుకొని ఏదో బిస్లరీ గ్లాస్ బాటిల్లో ఇచ్చారు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా, మీరు ఎవరైనా ఇంతకు ముందే చూసుంటే కమెంట్ చేయండి. సో అది కూడా చాలా కాస్ట్లీ అనమాట, గ్లాస్ బాటిల్లో ఇచ్చారు కదా అందుకని కాస్ట్లీ అయి ఉండొచ్చు. <laughs> సో మొత్తానికి ఒక వాటర్ బాటిల్ ఇంకా స్నాక్స్ ఆర్డర్ చేసాము. సో స్నాక్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం, టైం పాస్ అవ్వట్లే అని ఇట్లా అన్నీ తీసి చూస్తున్నాం అనమాట. ఏంటి అని ఇది బుడ్డి బాటిల్ బాగా నచ్చింది, ఏంటని చూస్తే అందులో సాస్ ఉంది. సో అట్లా మేమైతే ఆర్డర్ చేసింది veg nuggets. So veg nuggets అయితే వచ్చాయి. చూడండి ఎంత క్వాంటిటీ వచ్చిందో, మాకైతే ఫుల్ కడుపు నిండిపోయిందనమాట ఈ క్వాంటిటీ చూసి. సో దీని కాస్ట్ అయితే 500 అనమాట. అంటే ఒక నగ్గెట్ ఒక 100 రూపీస్ అనమాట, అట్లా ఉంటుంది అనమాట ఇక్కడ. సో మీ అందరికీ నా వీడియో అయితే నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే please do like, share, comment and subscribe. అస్సలు లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, అందుకని సో మర్చిపోకండి. Bye bye, see you in next video.